వాయువులు ఎలా ఉంటాయో. ప్రాణ, పీల్చే గాలిని ప్రాణవాయువు అంటారు. అపాన, కింద వదిలిపెట్టే గాలిని అపాన వాయువు అంటారు. ప్రాణ అపాన. ఉదాన, తీసుకున్న ఆహారం డైజెషన్ చేసేదాన్ని ఉదాన వాయువు అంటారు. వ్యాన, వచ్చిన బలాన్ని సమానంగా పంచేదాన్ని వ్యాన. సమాన, అక్కడ ఏర్పడ్డ డస్ట్ని తీసుకొస్తుంది, మలిన పదార్థాన్ని, దాన్ని సమాన. ఎక్కడ వేయాలో ఆ డస్ట్బిన్లో వేసేస్తుంది. ఇవి పంచప్రాణాలు గాల్లో కలిపేస్తా. ఏం ఖతర్నాక్ చేస్తున్నా బేడా అలా అంటారన్నమాట. ఈ ఐదింటికి ఐదు ఉపవాయువులు ఉంటాయన్నమాట. ఏంటి? ఐదింటికి ఐదు ఉపవాయువులు. కూర్మము, కళ్ళు మూతలు పడతా ఉంటాయి కూర్మము. కృకారము, తుమ్ములు తుమ్ముతాం అన్నమాట కృకారము. నాగము, నాగము. దేవీ దత్తము, దేవీ దత్తము ఆవలేదు, ఆ నిద్ర వస్తుంది ఆయన. దేవీ దత్తం. ధనుంజయము, చనిపోయినాక ఉండేటువంటి ఒక వాయువునే ధనుంజయము అంటారు. అది కనీసం ఒక ముహూర్తకాలం మూడు గంటల లోపే ఉంటుంది. మూడు గంటలు దాటితే ఆ వాయువు కూడా పక్కకి వెళ్ళిపోయింది, ఆ దేహంలోకి ఇంకా ఆ ప్రాణం రాదనమాట, ఇంకా శాశ్వతంగా. ఈ ధనుంజయ వాయు ధనుంజయ వాయువు కనుక ఆ విద్య నేర్చుకుంటే ఆ వాయువుతోటి ఆ వ్యక్తిని మళ్ళీ బతికించవచ్చు. దాన్ని ధనుంజయ వాయువు అన్నారు. ఎన్ని వాయువులు వచ్చాయి ఇప్పుడు? ఐదు ఉపవాయువులు, ఐదు ప్రధాన వాయువులు. మొత్తం ఎన్ని వాయువులు?
పది.
పది. ఇగో ఇవి పది. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. Okay. Helium, neon, argon, xenon, radon, ఇవి హైడ్రోజన్. ఇవి ఇంగ్లీష్లో ఉండేటువంటి కొన్ని పదాలు వాయువులకి. మీకు ఎక్కడ వస్తుంది? భౌతిక శాస్త్రంలో వస్తుంది. అర్థమవుతుందా? వెన్నుముక నిటారుగా ఉండాలి, వంగిపోతుంది. ఓకే, వంగిపోతుంది. ఓకే, మీకు కావాలంటే ఇట్లా ఫ్రీగా ఉండొచ్చు. చూడండి, వెన్నుముక అలా కూడా ఉంటుంది. వాటి అబ్రివేషన్ వేరుగా ఉంటాయి. అవి ఇంగ్లీష్ పదాలు, నేను తెలుగులో సంస్కృతంలో చెప్పాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ పంచతత్వాలు. ఫస్ట్ లోపల లోపల ముక్కు లోపల లోపల ఆడితే అరగడియ పన్నెండు నిమిషాలు, గడియ ఇరవై నాలుగు నిమిషాలు వాయుతత్వం, గడియం బాతిక ముప్పై నిమిషాలు అగ్నితత్వం, గడియం బాతిక, గడియన్నర జలతత్వం ముప్పాతిక గడియ. ఇవన్నీ కలిపితే మొత్తం రెండు గంటలు వస్తుంది. ఇప్పుడు చూడండి, పన్నెండు నిమిషాలు ఆకాశతత్వం చూడండి. నెక్స్ట్ ఇంకొక ఆరు నిమిషాలు కలపండి, పద్దెనిమిది నిమిషాలు వాయుతత్వం. మొత్తం ఎంత వచ్చింది?
పద్దెనిమిది.
పద్దెనిమిది పన్నెండు
ముప్పై.
అరగడియ, అరగడియ, గడియం బాతిక పన్నెండు పద్దెనిమిది, పద్దెనిమిదికి మళ్ళీ ఒక ఆరు కలిపాం, ఇరవై నాలుగు వచ్చింది గడియ. అగ్నితత్వం గడియ ఉండింది అనమాట. జలతత్వం ఒక ఆరు నిమిషాలు కలిపాం, గడియం బాతిక అంటే అరగంట నడిచింది కింద. గడియం బాతిక ముప్పై ఆరు నిమిషాలు, ముప్పై ఆరు నిమిషాలు, ముప్పై నిమిషాలు,
అరవై
ఆరు ఉంది. ఇక్కడికి వచ్చేసరికల్లా పద్దెనిమిది ఇరవై నాలుగు నిమిషాలు, ఆరు ఇరవై నాలుగు ముప్పై అయింది, పద్దెనిమిది ఒక పన్నెండు ముప్పై అయింది, రెండు గంటలు వచ్చేసింది. ఇందాక మనం మిస్ అయ్యాం ఈ క్యాలిక్యులేషన్లో. వచ్చిందా రెండు గంటలు? సూర్యోదయం నుంచి ప్రతి రెండు గంటలకు ఒకసారి ఎడా పింగళ నాడి మారుతా ఉందని చెప్పారు. పంచతత్వాల్లో బాహ్యానికి పదహారు అంగుళాలు, అంతరానికి పదహారు అంగుళాలు వస్తుంది. అందుకనే ముప్పై రెండు అంగుళాలు మన శ్వాస. ముప్పై రెండు అంగుళాలు బయటికి బయటికి పోయిందంటే ఉబ్బస ప్రాణం, ఆ దేహంలో ప్రాణం లేనట్టు, ఆత్మ ఉండదు, బయటకు వచ్చినట్టు అనమాట ఆత్మ. ముప్పై రెండు దంతాలు ఉన్నాయి, ముప్పై రెండు వెన్ను పూసలు ఉన్నాయి. ఒక ముద్దని ఎన్నిసార్లు నమలాలి? అన్న ముద్దని
ముప్పై సార్లు.
ముప్పై రెండు సార్లు నమలాలి. ముప్పై రెండు దంతాలు ఉన్నాయి కాబట్టి ముప్పై రెండు సార్లు నమలాలి. అలా నములుతున్నాము మనం ఏమన్నా? నమలట్లేదు కదా, నమలట్లేదు.
లేదు.
అందుకే మిమ్మల్ని ఇక్కడ నేలకి నమలమంటుంది. అలా నమలటం వల్ల ఏం జరిగింది? మరి ఒకసారి నమలండి. తిరిగి ఏం కదా, తిరగచ్చు. ఒకళ్ళిద్దరు ఒకళ్ళిద్దరు మాత్రం తిరగచ్చు.
నవలండి అందరూ అట్లా.
నేలకు నమలాలమ్మా, నేను చెప్పేది చాలా మీకు అందదు.